మీ పేరు మేనక మేక మేక కాదు మేనక మేకే బాగుంటది నీకు అదే అదే వయస్సు ఇరవై రెండు ముసిలెట్టి ముందరక పడుతున్నా నీకే ఇరవై రెండు అది బాల నరుపు బాల నరుప చిన్న వయసులోని ఎంటుకులు తెల్లబడడం అంటారు అయితే వయసు ఇరవై రెండే అంటావు అవును సరే నీ ఇష్టం నేను ఇప్పుడు ఏబోయే ఇంజక్షన్ హెవీ డోస్ ఉండేది దానికి ముసలి తట్టుకోలేరు సస్తారు

าลวันดิ